అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు హిందువుల నీ హిందూ ముసుగులో నువ్వు తలదాల్చుకోవడానికి హిందూ మతం పనికొస్తుంది. హిందువుల ఓట్ల కోసం హిందూ మతం నీకు గుర్తొస్తుంది. నువ్వు నేను మాట్లాడకూడదు కానీ ఇంకా విధి లేక మాట్లాడుతున్నాను. నీవు నీకు భార్య మాత్రం విదేశీ మహిళ, విదేశీ మహిళ ఒక క్రిస్టియన్ మతస్థురాలు నీకు భార్య కావాల్సి వచ్చింది. ఓట్లేమో హిందువులే కావాలా, నీకు మతం ముసుగులో నువ్వు హిందూ మతం ముసుగులో మాత్రం హిందూ మతం నీడలో నువ్వు తలదాల్చుకుంటావు. కానీ నీవు అంతరాన సనాతన ధర్మం అనే మాట్లాడే వ్యక్తివి. నువ్వు ఒక నేను నిన్ను తప్పు పడతలేను. నీ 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 మ్యారేజ్ని నీ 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 మ్యారేజ్ని నేను స్వాగతిస్తున్నాను, నేనేం నిన్ను తప్పు పట్టాను. కానీ నువ్వు ఒకసారి ఆత్మశోధన చేసుకో, ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు? ఒక విదేశీ మహిళను, ఒక క్రిస్టియన్ మతస్థురాల్ని పెళ్లి చేసుకున్నావు. నేను దాన్ని స్వాగతిస్తున్నా. కానీ నువ్వు దానికి దాన్నే దాన్నే నువ్వు వక్రీకరించి చెప్పడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి నీవు ఆ రోజు ఎలక్షన్ల కంటే ముందు భగత్ సింగ్ అన్నావు, అల్లూరి సీతారామరాజు అన్నావు, రకరకాల చెగువేరా అన్నావు అని వీరుణ్ణు సూర్యున్నని ఈరోజు కనపల్లెల కల్లా కాళ్ళకు మొక్కుతున్నావు. ఒంగొంగి అటు ఇటు గానాలు పెట్టినట్లు ఒంగొంగి మెట్లకు బొట్లు పెడుతున్నావు. ఇదేమి హిందూ మత ధర్మమయ్యా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నేను ముఖ్యమంత్రిని అయితేనే సుగాలి ప్రీతి కేసును సుగాలి ప్రీతి కేసును మొట్టమొదట ఆ కుటుంబానికి న్యాయం చేసేటట్ల నేను చర్యలు తీసుకుంటానే మాట అని చెప్పినావు. దాన్ని గాలికి వదిలేస్తుంది. ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైనారు, నాకు కేంద్రం చెప్పింది అనే మాట అని చెప్పినావు. దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏమైంది? ఆ మహిళలల్లా తీసుకుని వచ్చినావా? ఆ ముప్పై వేలలో ఏ ఒక్కరైనా తెచ్చి నువ్వు వారి ఇళ్లలో అప్పచెప్పినావా అయ్యా పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా అడుగుతున్నా.